హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. సండే లాగుంది, సండే లాగుంది చూడండి. హాయ్ అండి, వాకలు తుడిసాను, ఇలాంటి వాన వచ్చాను. ఇప్పుడే స్టార్ట్ అయింది, చిన్న చినుకు పడుతుంది. ముగ్గేసినా మళ్ళీ ముగ్గు
పైపుతో కొట్టమాకు. ఏయ్.
హాయ్ అండి అందరికీ. ఈరోజు Sunday special chicken biryani అండి. ఈరోజు మా ఇంట్లో చికెన్ కడిగి పెట్టి ఉంచాం. నీళ్ళు ఉంచాను, కడిగి ఉంచిన చికెన్ అండి ఇది. చికెన్లో ఇప్పుడు అన్నీ వేసి కలుపుదాం. ఉప్పు, చికెన్ బిర్యానీకి మసాలాలు అన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకుందాం. ఉప్పు వేసాను కదా, ఇదిగో పసుపు, ఇందులో కొంచెం పెరుగు, ఇందులో నిమ్మకాయ, అన్నీ అసలు పొయ్యి. ఇదిగోండి చికెన్ కలుపుతున్నా. ఉప్పు, పసుపు, కారం, చికెన్ మసాలా, సాల్ట్ అన్నీ వేసి ఇగో కలుపుతున్నా. పెరుగు, నిమ్మకాయ కలిపి పక్కన పెట్టుకుందాం కొద్దిసేపు. మొత్తం మసాలా అంతా చికెన్కి పట్టాలి కదా. కొంచెం సేపు దీన్ని పక్కన పెట్టుకుందాం. వేసుకుందాం.
డాల్డా కూడా వేసుకుందాం. నెయ్యి అయినా వేసుకోవచ్చు, డాల్డా అయినా వేసుకోవచ్చు. కొంచెం మంట తగ్గించు. మసాలా సరుకులు వేస్తున్నాం, పలావ్ సరుకులు. అల్లం పేస్ట్ వేస్తున్నా కొంచెం. ఇందాక చికెన్లో వేసి కలిపి పెట్టాను కొంచెం, మళ్ళీ ఇందులో వేస్తున్నాం ఉల్లిపాయలు. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయి కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇదిగో చికెన్ లెగ్ పీస్. ఇదిగోండి చికెన్ ఎలా ఉడుకుతుంది. ఇక నానబెట్టిన బాస్మతి రైస్, ఈ బాస్మతి రైస్ని ఆ ఉడికే కూరలో ఇట్లా వేసుకుందాం ఆ చికెన్లో. ఇప్పుడు కొలత మీద బియ్యం వేసుకుందాం. నీళ్ళు 3 బియ్యం వేసాను కదా, ఒక గ్లాసు నీళ్ళు కూరలో వేసా చికెన్లో.
ఒక గ్లాసు చికెన్లో వేసి ఉడకబెట్టాను, 5 నీళ్ళు వేసి. ఇప్పుడు ఈ నీళ్ళకి దీనికి కరెక్ట్గా సరిపోద్ది. పైన కొత్తిమీర పుదీనా వేసుకుందాం. మొత్తం ఇదంతా ఉడికిపోయిన తర్వాత, మొత్తం ఉడికిపోయినాక చూపిస్తాము. చికెన్ biriyani రెడీ అయిపోయిందండి. మేమైతే చికెన్ biriyani అంటాం. మరి మీరు చికెన్ biriyani అంటారో పలావ్ అంటారో మీ ఇష్టమే కాదు. మేమైతే చికెన్ biriyani. పొగలు పొగలు వచ్చేస్తుంది. ఇటు తింటే మంచిగా ఉంటుంది.
అప్పుడే అయిపోయిందా?
తిని చెప్పు ఎట్ట ఉందో. లెగ్ పీస్ తిను,
కాలిపోతుంది.
చూపించు. అది కొట్టేసి.
బాగుంది biriyani, సూపర్.
ఈరోజు సండే కదండి, సండే స్పెషల్ biriyani చేసుకున్నామండి. ఇదిగోండి biriyani తినేసాము.
Biryani తినేసాం, ఇంకా కొంచెం మిగిలింది. ఇది సాయంత్రానికి. ఇప్పుడు ఖాళీ అయిపోయి ఉండే, ఏం పని లేదు, ఇంకా ఖాళీగా ఉన్నాము. ఇదిగోండి బియ్యం వేపుతున్నా, కొంచెం బియ్యం. కొంచెం బియ్యం వేపి తిరగలు ఉంది, ఆ తిరగల్లో ఇసురుతా. మొన్న బయటికి వెళ్ళినప్పుడు అక్కడ రోడ్డు మీద అమ్ముతున్నారు, ఒక చిన్న తిరగలు కొనుక్కొచ్చాను. ఈ బియ్యం వేపి ఆ తిరగల్లో ఇసురుతా. ఇసిరేటప్పుడు చూపిస్తా ఆ తిరగలు ఎంత ఉందో ఏంటి ఎంత రేటు అని కొనుక్కొచ్చామన్నది ఇసిరేటప్పుడు చూపిస్తా. ఇప్పుడైతే బియ్యం వేపుతున్నా, బియ్యం వేపేసి ఇసురుతా. ఇదిగోండి తిరగలు చూపిస్తాను అన్నాను కదండి. ఇదిగోండి తిరగలు, చిన్న తిరగలే. నేను మా ఆయన మొన్న బయటికి వెళ్ళినప్పుడు అక్కడ రోడ్డు వారినే అమ్ముతున్నారండి. తిరగలను చూడంగానే మంచిగా నచ్చింది నాకు, తీసుకోవాలనిపించింది. ఇదిగోండి పుల్లకడ దీనికే పెట్టారు, పుల్లకడ దీనికే ఉంది. ఇదిగోండి లోన్ పుల్లకడ చిన్నగా ఉంది, మంచిగా ఉంది. ఇదిగోండి మంచిగా బాగుందండి తిరగలు, నాకైతే నచ్చింది అసలు, అందుకే తీసేసుకున్నాను. ఇదిగోండి బియ్యం వేపే, ఇప్పుడు ఈ వేపిన బియ్యంని వేసి ఇసురుతా. అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండే తిరగలకైతే మధ్యలో ఉండేది చిన్న బెజ్జం. ఇప్పుడు దీనికి 3 ఇచ్చారు, ఇక్కడ 3 బెజ్జాలు ఇచ్చారు. ఈ వేపిన బియ్యం వేసి ఇసురుతా. ఇసిరిన బియ్యాన్ని ఆ పిండిని పిట్టిగానే వేసుకోవచ్చు, లేదంటే ఉప్మా అయినా వేసుకోవచ్చు. రవ్వ రవ్వ కింద ఉంటుంది, బాగుంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ అలాగే వేపి ఇసిరి వేసేది ఉప్మా. మరి ఇప్పుడు మా అమ్మ వాళ్ళకి నచ్చుద్దో నచ్చదో ఈ ఉప్మా. తిరగలైతే నాకు మంచిగా నచ్చింది, చిన్న తిరగలు ముద్దుగా బాగుంది. అది చూడండి రవ్వ ఎలా పడుతుంది, రవ్వ రవ్వ కింద. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను తిరగలు కొనాలి తిరగలు కొనాలని. చిన్న తిరగలు ఇప్పుడు కుదిరింది నాకు, నాకు కరెక్ట్గా సరిపోద్దండి చక్కగా. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది కానీ పెద్ద తిరగలు అది, ఇదైతే చక్కగా చిన్నదే. ఈ చిన్న తిరగలే 1600 తీసుకున్నాను. చూడండి రవ్వ ఎలా పడుతుందో. ఈ రవ్వనే రేపు పొద్దున్నే వేస్తానండి ఉప్మా వేస్తా. బాయ్ అండి అందరికీ. ఈ వీడియో ఇంతటితో అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మాకు చిన్న లైక్ ఇవ్వండి, మాకు సపోర్ట్ చేయండి. అందరికీ బాయ్ అండి.